Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్లో మూడు వందల ఇరవై గజాలండి నార్త్ ఫేసింగ్ బిట్ సేల్కి వచ్చింది, ప్రైమ్ లొకేషన్. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ లేదా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. డీమార్ట్కి జస్ట్ హాఫ్ కేఎం డిస్టెన్స్ అండి. ఇదేంటంటే బిట్కి లాస్ట్ టైం ఈ రోడ్ అంత లేదండి, ఇప్పుడు ఈ రోడ్డు కూడా పడిపోయింది. ఇది బిట్కి ఆపోజిట్, ఇది మెయిన్ రోడ్డు. ఇది కనబడుతుందా? ఇది ఏంటంటే విజయనగరం వెళ్ళే రోడ్ అండి. జస్ట్ డీమార్ట్కి హాఫ్ కేఎం డిస్టెన్స్ కంటే ఎక్కువ ఉండదు. మీకు చూపిస్తాను బిట్టు ఓవరాల్గా. బిట్ అయితే సూపర్ అండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి రియాలిటీగా. ఇది కనబడుతుందా మీకు చూపిస్తాను. రామనారాయణ టెంపుల్ పక్కనే ప్రైమ్ లొకేషన్ సార్. ఇన్వెస్ట్మెంట్కి అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. ఎవరైనా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది చూసారా మెయిన్ రోడ్డు, ఇదే మెయిన్ రోడ్డు అండి. ఇది విజయనగరం వెళ్ళి మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్ నుంచి బిట్ ఇదే కంప్లీట్గా మూడు వందల ఇరవై గజాలండి. ఇది ఈ ఫోల్ నుంచి ఇది చూస్తున్నారా, ఇదిగండి ఇక్కడి నుంచి కంప్లీట్గా ఇదండి ఇక్కడికి వస్తుంది. ఏంటి ఆ క్రాస్ నుంచి స్క్వేర్ బిట్ అండి, మూడు వందల ఇరవై గజాలు, నార్త్ ఫేసింగ్ అండి. స్క్వేర్ యార్డ్ కాస్ట్ పంతొమ్మిది వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుందండి. ఇది కనబడుతుందా చూసారా? ఇది రామనారాయణ టెంపుల్ అండి, చాలా దగ్గర. ఈ ఏరియాలో మీకు ఇంకా చూపిస్తాను. గ్రూప్ హౌస్లు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇక్కడ ఫుల్ డెవలప్మెంట్ ఏరియా. పక్కన మీకు చూపిస్తాను కేవీఆర్ లేఅవుట్లు కానీ అన్ని లేఅవుట్లు ఇక్కడ ఉన్నాయండి. ఇదంతా ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి బిట్టు. ఓవరాల్గా మూడు వందల ఇరవై గజాలు. సో ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కోసం నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను sir. Thank you, thank you so much.